బ్యాక్ టు మహిళా లోకం. ఈరోజు తులసి గింజలు అద్భుత ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. తులసి ఆకులే కాదు, తులసి గింజలు కూడా అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉన్నాయి. తులసి గింజలు తినడం వల్ల మన శరీరానికి అవసరమైన పోషకాలు అందుతాయి. ఇది అనేక ఆరోగ్య సమస్యలను కూడా నివారిస్తుంది. తులసి గింజలను రోజు తింటే మనకు ఎలాంటి లాభాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. తులసి గింజల్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతాయి. క్యాన్సర్ కణాలు పెరగకుండా నిరోధిస్తుంది. శరీరంలో కణజాలాల్ని నాశనం చేసే ఫ్రీ రాడికల్స్ను అడ్డుకుంటాయి. వృద్ధాప్యం కారణంగా చర్మంపై ముడతలు తగ్గాలంటే తులసి గింజలను క్రమం తప్పకుండా తినాలి. తులసి గింజల్లో ఉండే ఐరన్ రక్తహీనత సమస్యను నయం చేస్తుంది. జుట్టు రాలడాన్ని నివారిస్తుంది. తులసి గింజల్లో ఉండే ఫైబర్ జీర్ణ సమస్య నుండి ఉపశమనం కలిగిస్తుంది. అధిక బరువును తగ్గిస్తుంది. రక్తనాళాల్లో కొవ్వు ఎక్కువగా పేరుకుపోయిన వారు తులసి గింజలను తింటే ఫలితం ఉంటుంది. తులసి గింజలను క్రమం తప్పకుండా తింటే గుండెపోటు వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయని శాస్త్రవేత్తలు అధ్యయనాల్లో తెలిపారు. తులసి గింజల్లో ఉండే విటమిన్ కంటి సమస్యను నయం చేస్తుంది. కంటి చూపును మెరుగుపరుస్తుంది. తులసి గింజల్లో ఉండే పొటాషియం గుండె జబ్బులను నివారిస్తుంది. Thank you.